Hello all, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ నాటుకోడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ నాటుకోడిని ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లాగానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ హీట్ చేసుకొని అందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలు, యాలకులు, చెక్క, లవంగాలు వేసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఇలా ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడు పసుపు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 2 స్పూన్స్ అల్లం వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒకసారి వాష్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది అండ్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి మరొకసారి స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్స్ కొబ్బరి పొడి, అలాగే కొంచెం పుదీనా, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, టేస్టీ నాటుకోడి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.